బ్రహ్మదేవుడు తన సృష్టిని ప్రారంభించినప్పుడు మొదట సనక, సనందన, సనత్సుజాత, సనత్ కుమారులను సృష్టిస్తాడు. వారిని తన సృష్టిని కొనసాగించమని కోరుతాడు బ్రహ్మ. కానీ వారికి ఇష్టం లేక మేము బ్రహ్మజ్ఞానం పొందాలి, అందువలన మేము మీకు సహాయపడలేమని చెప్పి విరక్తులే బ్రహ్మజ్ఞానం పొందటానికి గురువును వెతుక్కుంటూ బయలుదేరుతారు ఆ నలుగురు. ఇక బ్రహ్మగారు మరో ప్రత్యామ్నాయంతో తన సృష్టిని కొనసాగించుకుంటూ ఉంటాడు. ఇక ఈ నలుగురు గురువు కోసం వెతుకుతూ నారద మహర్షి సహాయంతో మొదట బ్రహ్మగారినే అడుగుదామనుకున్నాడు. కానీ పక్కన సరస్వతీదేవిని చూసి ఈయనే పెళ్లి చేసుకుని సంసారంలో ఉన్నాడు, ఇక ఈయన మనకి ఏమని ఉపదేశిస్తాడని అనుకొని బ్రహ్మను అడగలేదు. అలాగే విష్ణుమూర్తిని, పరమశివుణ్ణి కూడా అడుగుదామని వెళ్తారు. విష్ణుమూర్తి పక్కన లక్ష్మీదేవి, పార్వతీదేవి శివుని పక్కన చూసి ఇక వీళ్ళు వాళ్ళని కూడా అడగడం అజ్ఞానమని అనుకొని బాధపడుతూ బ్రహ్మజ్ఞానం ఉపదేశించడం ఎవరా అని వెతుక్కుంటూ వెళ్తారు. అప్పుడు శివుడు నలుగురి అజ్ఞానాన్ని చూసి బాధపడి వారికి బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశించాలనుకొని అనుకుంటాడు. వారు వెళ్లే దారిలో ఒక మర్రి చెట్టు కింద దక్షిణామూర్తిగా కూర్చొనుంటాడు. వీరు నలుగురు ఆ మూర్తిని చూసి అతని తేజస్సుకు ఆకర్షితులై ఆయన చుట్టూ కూర్చుంటారు. దక్షిణామూర్తి స్వామి వారు తమ మౌనంతోనే వారందరికీ బ్రహ్మజ్ఞానం పొందినట్లుగా చేస్తాడు అతను. అలా మౌనంగా ఎందుకు బోధించారంటే బ్రహ్మము లేక పరమాత్మకు మాటలు లేవు, మనస్సుకు అందని వారు కాబట్టే అలాగా ఆయన దక్షిణామూర్తి మౌనంతో బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశిస్తాడు. ఈ కథ మనకి ఈ విషయాన్ని ఇలాగా తెలియజేస్తోంది. ఇంకోసారి ఇంకో విషయం విందాం.